నెల్లూరు సోమిరెడ్డి ఆఫీస్ వద్ద పండగ వాతావరణం. మూడో జాబితాలో సర్వేపల్లి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడంతో టీడీపీ నేతలు సంబరాలు. మాలేపాటి వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో గాంధీనగర్ వినాయక టెంపుల్ వద్ద 108 టెంకాయలు కొట్టి చైతన్య రథానికి దిష్టి తీసిన టీడీపీ నేతలు. వినాయక స్వామి టెంపుల్లో రాజగోపాల్ రెడ్డితో సహా పలువురు టీడీపీ నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాలేపాటి వెంకటేశ్వర నాయుడు, వద్దినేని లక్ష్మి, రాజరత్నం, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు. అరవ బాబు, పలువురు టీడీపీ నేతలు.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్కలేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే. తెలుగుదేశం సంక్షేమ.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మొదటి జాబితా, రెండో జాబితాలో టికెట్ రాకపోవడంతో మూడో జాబితాలో టికెట్ ఖరారు కావడంతో కూడా కొంత టీడీపీ నేతలు నిరాశగా ఉన్న సందర్భంగా కూడా ఈ రోజు మూడో జాబితాలో టికెట్ రావడంతో కూడా టీడీపీ నేతలు ఈ రోజు పండగ వాతావరణంగా ఉంది. సోమిరెడ్డి చంద్రమోహన్ నివాసం కూడా ఏదైతే టికెట్ కేటాయించిన మరుక్షణం కూడా బాణాసంచ పేల్చి స్వీట్లు పంచుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. ఈ రోజు ఏదైతే ఉందో గాంధీనగర్ లో ఉన్న వినాయకుడి టెంపుల్ దగ్గర కూడా ఆ ఏదైతే ఎన్నికల చైతన్య రథాన్ని కూడా వినాయక టెంపుల్ చేసి దాదాపు 108 టెంకాయలు కొట్టిన పరిస్థితి కూడా మనం చూసాం. ఇక్కడ కొంతమంది టీడీపీ నేతలు కూడా ఉన్నారు. టీడీపీ నేతలు అమ్మా చెప్పడమ్మా, ఈ రోజు అయితే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి టికెట్ వచ్చింది, ఏమనిపిస్తుంది?
గౌరవనీయులైన మన మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మూడవసారి టికెట్ ఇచ్చినందుకు మన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అతను మూడవసారి మంచి మెజార్టీతో గెలవాలని భగవంతుని ప్రార్థిస్తూ వినాయకుడి గుడి టెంపుల్కి వచ్చి మొక్కుబడి తీర్చుకున్నాము.
ఏంటంటారు, ఎలా ఉండబోతుందంటారు సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంత మెజార్టీ వస్తుంది?
మంచి మెజార్టీ వస్తుంది. 50,000 మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది.
ఉంది. సోమిరెడ్డి గారి టికెట్ వల్ల మేము వినాయకుడికి వచ్చి 108 టెంకాయలు కొట్టడం జరిగింది. ఆయన అత్యధిక మెజార్టీతో గెలుపుకుంటున్నాము.
ఇక్కడ కొంతమంది టీడీపీ నేతలు కూడా ఉన్నారు. సునీల్ గారు, సార్ చెప్పండి, ఏంటంటారు ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి టికెట్ వచ్చింది?
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంటే ఫస్ట్ నుంచి మాకు అభిమానం. ఈ రోజు మళ్ళీ ఆయన టికెట్ వచ్చిన కారణంగా మాకు పట్టలేనంత అభిమానం.
మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్ర